ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 21వ అధ్యాయం 2వ వచనము. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. హల్లెలూయా. దేవుడు మనము చేసే ప్రార్థనలో మానక అంగీకరించుచున్నాడు. నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు అంగీకరించలేదని అనుకుంటున్నావా? కాదు, దేవుడు నీ ప్రతి ప్రార్థన అంగీకరించును. అది నీకు మంచిది, మేలైనది ఇయ్యడానికే దేవుడు నీకు కొద్ది ఆలస్యం చేస్తున్నాడు. నీ పెదవుల గుండా బయలుదేరిన ప్రతి ప్రార్థన ఆయన ఆలకించి ఆయన నీకు చక్కని ఉత్తరమిచ్చి ఉన్నత స్థానంలో నిలుపును. సమస్తము సమకూడి మేలుకే దేవుడు జరిగిస్తాడు. నీ ఆలస్యంలో అద్భుతము దేవుడు చేస్తాడు. ఆలస్యం అవుతున్నా పర్వాలే, ప్రార్థించు, నువ్వు గొప్ప అద్భుతము చూస్తావు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అతని ప్రార్థన దేవుడు నిత్యము అంగీకరించెను. అతనికి సంతానం ఆలస్యమైన ఆ సంతానాన్ని ఇసుకరేణువులా చేసెను. ఆయన ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరి మనవి అంగీకరించును. నువ్వు ప్రార్థన చేసి అలసిపోయావా, విసిగిపోయావా, నా వల్ల కాదనుకుంటున్నావా, ఇంతే అనుకుంటున్నావా? కాదు, ఒకరోజు ఇసాకు లాంటి ఆశీర్వాదాలు చూస్తావు, అద్భుతం పొందుకుంటావు. దేవుడు మానక నీ ప్రార్థన అంగీకరిస్తున్నాడు. ఆలస్యమైన ఆ దేవుడు అద్భుతము చేస్తాడు. అది ఎన్నడూ పోకుండా శాశ్వతంగా ఉండులాగా దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు. చిన్నపిల్లలకు తెలియదు, వాళ్ళు అడిగింది మనం ఇవ్వం, వాళ్ళకి హాని అయ్యేది మనం ఏది ఇయ్యం. వేడినీళ్ళైనా కత్తి అయినా వాళ్ళని బాధ పెట్టేది ఏదైనా వాళ్ళు ఎంత ఏడ్చినా మనము ఇవ్వము, అది హాని కలగజేస్తుంది. కాబట్టి మన పిల్లలకు మనము మేలైనవే ఇస్తాము, జాగ్రత్త చూసుకుంటాము. ఎలాంటి హాని రాకుండా, ఎలాంటి బాధ కలగకుండా వారిని కంటికి రెప్పలా కాపాడతాం. అలాగే దేవుడు మనని కాపాడతాడు. మనకి తగిన సమయమందు దేవుడు ఇచ్చి మనని గొప్పగా చేస్తాడు. మనకు ఇచ్చి దాన్ని అద్భుతంగా కాపాడుతాడు. మనకి లేట్ అయినా కూడా దేవుడు తగిన సమయమందు ఇచ్చి మనల్ని ఉన్నతంగా హెచ్చిస్తాడు. ఒకవేళ మనకు తొందరగా ఇచ్చినా మనము మర్చిపోయి దాన్ని నిర్లక్ష్యం చేసి మన ఆశీర్వాదాన్ని మనం గుర్తించినప్పుడు అది మనం అనుభవించకుండా ఉంటాం. అందుకే దేవుడు మన ప్రతి ఆశీర్వాదాన్ని మనం అనుభవించాలని దేవుని చిత్తం. అందుకే దేవుడు ఆలస్యమైన మనని గొప్పగా దీవిస్తాడు, అద్భుతంగా ఆశ్చర్యంగా దీవిస్తాడు. ప్రార్థన చేయడం ఆపేసావేమో, అయితే ఈ రోజు నుంచి నువ్వు మళ్ళీ ప్రార్థన మొదలుపెట్టు. దేవుడు తగిన సమయమందు నిన్ను గొప్పగా హెచ్చించబోతున్నాడు. విశ్వాసము గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకునేలా చేస్తుంది. నీ విశ్వాసమే నిన్ను ఉన్నతమైన ఆశీర్వాదంలోనికి తీసుకెళ్తుంది. నీ విశ్వాసం నీకు ఓర్పు, సహనాన్ని, నమ్మకాన్ని, పట్టుదలని కలగజేస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? నీకు ఖచ్చితంగా దేవుడు చక్కని ఉద్యోగాన్ని దయచేస్తాడు. నీకు వివాహం కావట్లేదని బాధపడుతున్నావా? దేవుడు తగిన సమయమందు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు.
ఇసాక్కు రిబ్కానిచ్చినట్టుగా దేవుడు అద్భుతంగా ప్రతి ఒక్కరికి వివాహము జరిగిస్తాడు. రిబ్కాకు ఇసాకునిచ్చినట్టుగా చక్కని వరుడిని దేవుడు దయచేస్తాడు. బాధపడకు, ధైర్యముగా ఉండు. నీ ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. నీ అప్పుల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ తరాల శాపంలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీ బంధకంలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రార్థించు, అద్భుతం ఒకరోజు గొప్పగా చూస్తావు. నేను ఈ పరిస్థితిలోంచి రాలేను, ఈ బాధల్లో నుంచి నేను బయటికి రాలేనని అనుకుంటున్నావా? నిన్ను దేవుడు ఒకరోజు గొప్పగా ఉన్నతంగా తీర్చడానికి నీ ఆలస్యంలో అద్భుతము జరుగుతుంది. అందుకే మానక ప్రార్థించు, విసుకక ప్రార్థించు, దేవునందు నిరీక్షణ ఉంచు. దేవుడు నిశ్చయంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును. నీ పైన ప్రతి ఆశీర్వాదం ఉంది. మన శాపాన్ని ఆయన తొలగించి ఆయన ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించును. అలాంటప్పుడు నువ్వు శాపంలో ఉండడానికి వీలు లేదు, ఆశీర్వాదంలో ఉండాలని దేవుని చిత్తము. అందుకే కదా యేసయ్య మన ప్రతి బాధని, పాపాన్ని, శాపాన్ని, రోగాన్ని భరించును, మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడానికి. నిశ్చయంగా మనకు ప్రతి ఆశీర్వాదము ఉంది. ధైర్యముగా ఉండు, గొప్ప నిరీక్షణతో విశ్వాసంతో ముందుకు సాగు. ప్రార్థనలు. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. నువ్వు మానక మా ప్రార్థన ఆలకించిన దేవా నీకు వందరములు. మా మనవులు ఆలకించి మాకు ఉత్తరమిస్తున్న దేవా నీకు వందరములు. ఎవరైతేనైనా ప్రార్థన ఆపివేశారో ఈ రోజు నుంచి వారు ప్రార్థించే అభిషేకాన్ని వారికి దయచేయి. వారు కోల్పోయిన పొందుకునేలాగా వారిని ఇప్పుడే దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ఎవరైతే బంధకంలో ఉన్నారో ఆ బంధకంలో నుంచి వారికి విడుదల కలుగునుగాక. ఎవరైతే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి యేసు నామంలో వారికి విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అప్పుల్లో ఉన్న వారందరూ విడుదల పొందుకుందురుగాక. వారు సమృద్ధి వైపుకి నడిపించబడుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఎవరు ఎక్కడ ఏ బంధకంలో ఇరికిపోయారో ఆ ఇరుకులో నుంచి బయటికి వచ్చుదురుగాక. వారి ఆశీర్వాదాల కడ్డులున్న ప్రతి అడ్డంకు యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రతి ఒక్కరికి యేసు నామంలో విడుదల కలుగునుగాక. ప్రతి ఒక్కరు బంధకంలో నుంచి విడిపించబడి అద్భుతంగా దీవించబడుదురుగాక. ప్రతి ఒక్క బిడ్డని యేసయ్యా ముట్టి తాకి స్వస్థపరచు. ప్రతి ఒక్కరికి విడుదల ఇచ్చి ఆశీర్వాదంలోనికి నడిపించి నీ ఉన్నతమైన కార్యములు వారి పట్ల జరిగించమని నీ హస్త కార్యములతో దీవించు. దరిద్రంలో ఉన్న వారందరినీ ధనవంతులుగా చేసి నీ కార్యములు వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ఆ అనారోగ్యమంతా తొలగిపోయి ఆరోగ్యముతో దీవించబడుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తల నుంచి అరికాల వరకు ముట్టి తాకి స్వస్థపరచు. నీ ఉన్నతమైన ఆశీర్వాదంతో, నీ ఉన్నతమైన దీవెనలతో వాళ్ళు నిత్యము దీవించబడినట్టుగా అన్ని విషయంలో అన్ని విధములుగా వాళ్ళని నిత్యము ఆరోగ్యముతో దీవించమని నీ గాయపడిన హస్తంతో ముట్టి తాకి స్వస్థపరుస్తున్న యేసయ్యా నీకే వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డని దీవించు. ఏ బిడ్డని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క బిడ్డని ముట్టి తాకి స్వస్థపరచు. వారి ఉన్న ప్రతి బంధకంలో నుంచి విడుదల పొందుకొని ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నీ హస్తం పట్టుకొని నడిపించి నీ కార్యములు వారి పట్ల నిత్యము జరిగిస్తున్న నా యేసయ్యా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించు, నీ ప్రార్థన దేవుడు మానక అంగీకరించును. నిత్యము నీకు తోడైండే యేసయ్య నిన్ను అన్ని విషయంలో దీవించును. హల్లెలూయా, ఆమేన్.